హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే కరీంనగర్ అయితే వెళ్తున్నామండి. చిన్న పని ఉండి అయితే ఎందుకు వెళ్తున్నాను అనేది మీకు దారిలో అయితే చెప్తాను. మేము స్టార్ట్ అవుతున్నామండి ఇంకా కరీంనగర్ అయితే. మా పిల్లలు మా తమ్ముడు అయితే వెనకాలైతే కూర్చున్నారండి. మా ఆయన అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎంతమందికి ఇష్టం అండి లాంగ్ డ్రైవ్ అంటే? చాలా రోజులైందండి బయటికి వెళ్ళి ఇలాగా, అందుకే సరదాగా అయితే వెళ్తున్నాను. పిల్లల పిల్లలకైతే ఇంకా హాలిడేనండి ఈరోజు. ఇంకా వచ్చేసరికి అయితే ఈవినింగ్ అయిపోతుంది కదా. మధ్యలో కాదు ఆపేయండి. మేమైతే సిద్దిపేట దాకా అయితే వచ్చేసామండి. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే బయలుదేరాం కదా. ఇంకా పిల్లలకు కూడా ఆకలి అవుతుందంట. టిఫిన్ అయితే తింటాము పక్కకి ఆగి, ఎక్కడైనా హోటల్ అయినా కనిపిస్తే టిఫిన్ అయితే చేస్తాము. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అవుతుందండి. అక్కడ టిఫిన్ తిన్నాక ఇంకో అక్కడి నుంచి అయితే ఇంకో గంట గంటన్నర పట్టొచ్చేమో. మబ్బుగా ఉందండి ఈరోజు అయితే. టిఫిన్ అయితే చేస్తున్నామండి. కాఫీ అయితే తీసుకున్నాము అందరికీ కూడా. మా వాళ్ళు కూడా తాగారు. వాతావరణం చల్లగా ఉంది కదా. పెద్ద టిఫిన్ అయితే సరిగ్గా తినలేదండి, చిప్స్ అయితే తీసుకొని తింటున్నాడు. ఇంక మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకైతే స్టార్ట్ అవుతున్నాం మేము.
హాయ్ అండి, ఇది వచ్చేసి కరీంనగర్ అండి.
వీడియో.
కరీంనగర్లో ఆర్టీఓ ఆఫీస్ కాడికి అయితే వచ్చామన్నమాట. దారి లాగాము. ఇక్కడ చూడండి, ఇది చిన్న బావు లాంటిది అనమాట ఇది కదా, బావే కదా ఇది, కాదా?
బావే, పాత బావి అన్ని, కానీ నీళ్ళు తోడుతుంది.
అదేనండి సంగతి. మేము ఆర్డీఓ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము.
అవసరం లేదు బావి ఎందుకే.
కరీంనగర్ అండి, మాది రిజిస్టర్ అయ్యి ఉందన్నమాట. ఇక్కడ ఫిట్నెస్ కోసం అయితే వచ్చాము.
పచ్చటి పొలాలు అని చెప్పు. అటు నడుచుకుంటూ వెళ్ళి అటు వెళ్ళు.
మాది ట్యాక్సీ వెహికల్ కదండి, ఇక్కడైతే చేయించుకోవాలన్నమాట కరీంనగర్లో.
పాములు కట్టేస్తున్నాయి.
అందుకని అయితే బయలుదేరి వచ్చాము.
ఆపే అక్కడ మాట్లాడతా.
టెన్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారు.
బాగా చెప్పేసి.
మేము అయితే ఇంకా త్వరగానే వచ్చేసాము కాబట్టి కొంచెంసేపు అయితే అలా పక్కకైతే ఆగామన్నమాట.
ఎందుకు నేను బాగా చెప్పను.
వచ్చేసామండి. వాళ్ళైతే పేపర్లు అయితే చెక్ చేస్తున్నారన్నమాట. పొల్యూషన్ అని ఇంకా ఉంటాయి కదా చాలా, ఆ పేపర్లు అయితే చెక్ చేస్తున్నారనమాట. అనుకున్నట్టు కాకుండా చాలా తొందరగా అయితే పని అయిపోయిందండి. మేమైతే వచ్చిన దారిలో కాకుండా వేరే దారిలో అయితే వెళ్ళామండి. అక్కడ మా తిప్పలు చూడాలి మీరు, చూసండి ఈ వీడియో అయితే ఫుల్గా. మేమైతే అటు సైడ్ అయితే దారి అయితే తప్పిపోయామండి. మేమైతే కరీంనగర్ హైవే ఎక్కకుండా అయితే ఏదో జననం అంట ఆ రోడ్లో అయితే వెళ్ళిపోయామన్నమాట. వెనక రావడానికి కూడా లేదు. ఇదో రోడ్లో అయితే వచ్చామండి. అసలు వెనక్కి వెళ్ళడానికి అయితే ఏం లేదనమాట. మొత్తం వర్షం, బురద బురద, అసలు వేరే రోడ్ ఏమీ లేదు. ఇంక ఇలా వచ్చి మధ్యలో తిరిగిపోయామండి. వెళ్తే ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి అయితే వెళ్ళడానికి అయితే లేదు. కాకుండా అయితే లోపలికి దూరం అండి మేము. అస్సలు ఎలా పడితే అలా ఉంది రోడ్డు. కారు అయితే బురద బురద అయిపోయిందండి. చూసారు అసలు మనకి వెనక స్టెప్ తీసుకోవడానికి కూడా లేదనమాట. అంత దారుణంగా ఉంది ఈ రోడ్డు అయితే. కింద బంపర్ కూడా తగిలిందండి మాకు కారుకి. అసలు వైట్ కారు ఒకటి కదా, బయట అయితే దారుణంగా అయిపోయింది. చూడండి అసలు అనవసరంగా ఇలా వచ్చాము. ఆల్రెడీ ఒక టూ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ అయితే వచ్చేసామండి లోపలికి. మనకి వెళ వెనక్కి వెళ్ళడానికి అయితే అవకాశం లేదనమాట. మెల్లగా అయితే ముందుకు అలాగే పోనిచ్చాం. దారి అయితే ఉంది కానీ ట్రాక్టర్లు అవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా, అందువల్ల అయితే ఇలాగ అయిపోయింది అనమాట రోడ్డు అయితే. మెల్లగా అయితే చేరుకున్నాంలేండి. మొత్తం మీద అయితే వచ్చేసామండి. ఇది జనగం అంట, ఊరు జనగం. కరీంనగర్ హైవే ఎక్కకుండా మేము ఇలాగైతే వచ్చామండి. మొత్తం మీద గంటన్నర పట్టింది. మొత్తం మీద అయితే గంటన్నర అయితే పట్టిందండి. ఆ మధ్యలోనే ఆగిపోయింది కారు అయితే, అసలు ఎక్కిది కాదనమాట, గుతుకులు రోడ్డు అంతా. ఇంకైతే మెల్లగా హైదరాబాద్ అయితే బయలుదేరతామండి. లైక్ అయితే చేయండి. బాయ్.